నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ రుణమాఫీపై బీఆర్ఎస్ రాద్ధాంతం, వాళ్ళు రెండుసార్లు మాఫీ చేసినా అవి వడ్డీలకే చాలలేదు, అలాంటి వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తారా? నిన్న నువ్వే ఒప్పుకున్నావు కదా సార్ సరిగ్గా కాలేదని చెప్పి, వాళ్ళు కూడా బయట పెట్టిండ్రు కదా, మేం చేసినప్పుడు ఎంత ఉంది, మీరు చేసినప్పుడు ఎంత ఉంది, ఇంకా ఎందుకొరకు మీది మీరు ఎందుకు బేజ్జత్ చేసుకుంటున్నారు? అంటే ఏదో రుణమాఫీ విషయంలో భారత రాష్ట్ర సమితిని బదనాం చేయాలా? మీరు చేసినామన్నారు, కేటీఆర్ చేయలేదన్నారు, మళ్ళా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చి ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మల దహనము, ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మల శవయాత్రలు అన్ని చేసేసరికి మీలో చలనం కలిగి మీతోని ప్రెస్ మీట్ పెట్టించారు. ఆ ప్రెస్ మీట్లో మీరేం చెప్పిండ్రు? ఆ ఇంకా బాగా ఉంది చేసేది, కంప్లీట్ కాలేదు, ఆధార్ కార్డు నంబర్ తప్పులని చెప్పిండ్రు. ఒప్పుకున్నారు కదా. ఇంకా ఇంకా భారత రాష్ట్ర సమితి మీద ఎందుకు? బీఆర్ఎస్ రాద్ధాంతం చేస్తేనే కదా మీరు వంగినరు, లేకపోతే మీరు ఎక్కడ వంగుతుండ్రి? మీరు వంగటోళ్ళ? మీరు వంగకపోతున్నారు అసలుకే. బీఆర్ఎస్ రాద్ధాంతం చేసింది కాబట్టి, బీఆర్ఎస్ ప్రజల పక్షం నిలబడ్డది కాబట్టి మీరు వంగినరు, లేకపోతే మీరు వంగుతుండ్రు. అమ్మో మీరు చిన్నోళ్ళు గారు, మిమ్మ మీ నడుములు వంచుతేనే మీరు సెట్ అయినరు. రైతులకు రుణమాఫీ సరిగ్గా జరగలేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ విషయాన్నే బీఆర్ఎస్ చెప్పింది. దాని కొరకే మీరు అగమేఘాల మీద వచ్చి ప్రెస్ మీట్ పెట్టి భారత రాష్ట్ర సమితి తప్పు, ఎస్ రుణమాఫీ కాలేదు, రెండు వర్షాలు చూస్తారు పబ్లిక్. ఒకసారి ఒప్పుకున్నారు, బీఆర్ఎస్ మీ మీ మెడలు వంచిందని చెప్పి ప్రజలకు అర్థమైంది, మళ్ళీ బీఆర్ఎస్ బదనాం చేస్తారు. ఎందుకు సార్? హుందాగా ఉండండి ఉత్తమ్ గారు, హుందాగా ప్రవర్తించండి. మీరు ఒక సైనిక శిక్షణ పొంది సైనిక అధికారిగా పనిచేసిండ్రు, ఇలాంటి చిల్లర పనులు చేయకండి దయచేసి.